పుల్ల పుల్లగా కారంగా ఏమన్నా తినాలి అనుకున్నప్పుడు గోంగూరతో పచ్చడే కాదు, ఇలా పప్పు చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. అందరూ ఎక్కువగా గోంగూర ఉంటే పచ్చడి చేస్తారు, కానీ ఈ గోంగూరతో పప్పు చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఆకుల్ని వలుచుకొని రెండుసార్లు కడిగి ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక కప్ కందిపప్పు ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి కందిపప్పు గోంగూర తీసుకోవచ్చు. కడిగి పక్కన పెట్టుకున్న కందిపప్పులోకి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూరని యాడ్ చేసుకోవాలి. నేను వన్ కప్ కందిపప్పుకి ఒక కట్ట గోంగూర వేసుకున్నాను. ఎందుకంటే పప్పు ఉడికాక కూడా మనం తినేటప్పుడు గోంగూర ఫ్లేవర్ వస్తూ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఒక టొమాటో, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. గోంగూర యాడ్ చేసుకున్నాక టొమాటో, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఆప్షనల్. ఎలాగో కారం వేసుకుంటాం కాబట్టి మీకు ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. మీ టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవచ్చు. నేను వన్ స్పూన్ కారం యాడ్ చేసుకున్నాను. అన్నీ యాడ్ చేసుకున్నాక నేను వన్ కప్ కందిపప్పు తీసుకున్నాను కాబట్టి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకున్నాను. మీరు మీకు కావాల్సినంత క్వాంటిటీలో కందిపప్పు తీసుకొని ఈ రేషియోతో వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్ని లిడ్తో క్లోజ్ చేసి మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా రిలీజ్ అయ్యాక మళ్ళీ లిడ్ తీసి చూస్తే పప్పు పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూడండి, పప్పు ఇలా కుక్ చేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు మ్యాష్ చేసుకున్నాను. చూడండి, మనం యాడ్ చేసుకున్న గోంగూర, టొమాటో, పచ్చిమిరపకాయలు అన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి. ఒకసారి గోంగూరతో ఇలా పప్పు ట్రై చేయండి. ఇక ప్రతిసారి మీరు గోంగూర పప్పే ప్రిపేర్ చేసుకుంటారు. గోంగూర మరీ పుల్లగా లేదు అనుకుంటే వన్ స్పూన్ చింతపండు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటే చింతపండుని స్కిప్ చేసుకో. వేరే చిన్న ప్యాన్లో తాలింపు దినుసులు వేసి ఫ్రై చేసుకొని ఆ తాలింపుని కూడా పప్పులో యాడ్ చేసుకోవాలి.
కోవచ్చు.
కంప్లీట్గా మిక్స్ చేసుకొని పప్పుని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. ఈ పప్పు రైస్లోకే కాదు, రోటీలో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే గోంగూర పప్పు రెడీ. గోంగూర పప్పుని సర్వింగ్ బౌల్లో ట్రాన్స్ఫర్ చేసి వేడివేడిగా అన్నంలో కొంచెం నెయ్యితో కలిపి సర్వ్ చేసుకుంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. చూశారు కదా, గోంగూర పచ్చడి కన్నా పప్పు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe for more interesting recipes. Click bell icon for receiving notifications.